జిల్లా కలెక్టర్ గారి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు గౌరవ సిడిఎంఏ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు భీంగల్ పట్టణంలోని మున్సిపాలిటీలో గౌరవ పిఎస్సి డాక్టర్ గారి యొక్క సౌజన్యంతో మా యొక్క వర్కర్స్కి, పబ్లిక్ హెల్త్ వర్కర్స్కి, డ్రైవర్స్కి, శానిటేషన్ స్టాఫ్ అందరికీ కూడా మెడికల్ హెల్త్ చెక్ కార్యక్రమం టేకప్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా వడదెబ్బలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మన డాక్టర్ గారు వివరించడం జరిగింది. వారికి కావాల్సిన అన్ని చెకప్లు కానీ, బీపీ, షుగర్స్ టాబ్లెట్స్ కానీ ఇట్టి మెడికల్ చెకప్లో భాగంగా అందించడం జరుగుతున్నది.
సార్ నమస్కారం అండి. నా పేరు భీమ్గల్ మెడికల్ ఆఫీసర్, నా పేరు డాక్టర్ అజయ్. సో ఈరోజు మున్సిపాలిటీ ఏరియాలో కొద్దిగా మనం శానిటేషన్ వర్కర్లకి అందరికీ క్యాంప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సన్ స్ట్రోక్ గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు చాలా ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వరకు ఉంటారు కాబట్టి వాళ్ళకి నీరసం అయ్యే ఛాన్సెస్, సన్ స్ట్రోక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్ అండ్ వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎవరికి సన్ స్ట్రోక్ వచ్చి ఇబ్బందులు పాలవద్దని మేము ముందు జాగ్రత్తగా ప్రివెంటివ్గా మేము క్యాంప్ చేసేసి, అది కూడా మన సార్ కమిషనర్ సార్ ఆదేశాల మేరకు మేము ఇక్కడ క్యాంప్ చేయడం జరిగింది. సో దీంట్లో అందరికీ మేము ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. Thank you.